Hi friends, welcome to Sunny Talks. High ఇది లిటరల్లీ గూస్ బంప్స్ అని చెప్పుకోవాలి. అనిరుద్ధ్ అసలు NTR అన్న గురించి, దేవరా గురించి ఏం మాట్లాడతాడని క్యూరియాసిటీ నాకు ఉండేది. కానీ ఇప్పుడు నేను స్పీచ్ విన్నాను, లిటరల్లీ ప్యాకెట్ ఆడేశాడు అనిరుద్ధ్. అసలు సినిమా గురించి చెప్పింది, NTR అన్న గురించి చెప్పింది, కొరటాల శివ గురించి చెప్పింది ఇప్పటికీ నా మైండ్లో రన్ అవుతూనే ఉంది. స్టార్టింగ్ స్టార్టింగే నేను ఈ కొరటాల శివ, ఈ NTR అన్న సినిమాలకి ఎలా వచ్చానంటే, NTR ఫ్యాన్స్ మామూలు కాదు, ట్విట్టర్లో ట్రెండ్ చేశారు we want Anirudh in N T R thirty అని. అది అది నాకు బాగా రీచ్ అయింది. దాని తర్వాత కొరటాల శివ నన్ను చెన్నైలో కలిశాడు, స్టోరీ నరేట్ చేశాడు. ఆ స్టోరీ విన్నాక నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అంత గొప్ప స్టోరీ నేను ఈ రీసెంట్ టైంలో వినలేదని చెప్పాడు అనిరుద్ధ్. దాని తర్వాత కొరటాల శివ గురించి ఇంకా గొప్పగా చెప్పాడు. ఆయన ఆయన కష్టపడిన విధానము, అండర్ అండర్ షార్ట్ సీక్వెన్సెస్, వాటర్లో ఉండే సీక్వెన్సెస్ గురించి చాలా బాగా చెప్పాడు అనిరుద్ధ్. దాని తర్వాత నేను బాగా వెయిట్ చేసింది NTR అన్న గురించి ఏం చెప్తాడా, NTR అన్న NTR అన్న యాక్టింగ్ గురించి ఏం చెప్తాడని వెయిట్ చేశాను. స్టార్టింగే నాకు బాగా నచ్చింది ఏంటంటే అనిరుద్ధ్ NTR అన్న అన్నాడు, తారక్ అన్న అన్నాడు. తారక్ అన్న నాకు హైదరాబాద్లో బెస్ట్ ఫ్రెండ్. అసలు కొరటాల శివ అతని ఎనర్జీ పక్కన పెడితే నాకు NTR అన్న ఎనర్జీ మాత్రం భలే సింక్ అయింది. మేము ఇద్దరం ఒకే వేవ్ లెంత్లో ఉన్నాం అనిపించింది. ఆయన్ని ఇండియాలో గొప్ప యాక్టర్ అంటారు కదా, ఆయన నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూసినప్పుడు ఆయన నవ్వితే నేను నవ్వాను, ఆయన ఏడిస్తే నేను ఏడ్చాను. అంటే ఒక యాక్టర్గా తను ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు ఆడియన్స్ అని నేను కళ్ళారా చూశాను. లిటరల్లీ నేను బీజం చేస్తున్నప్పుడు ఆయన యాక్టింగ్ చూసి నాకు మైండ్ పోయిందని చెప్పాడు అనిరుద్ధ్. నాకు లిటరల్లీ అతను చెప్తున్నప్పుడు ఇన్స్టెంట్ గూస్బంప్స్ వచ్చాయి నాకు. దాని తర్వాత చెప్పాడు, ఈ సినిమాలో NTR అన్న పడిన కష్టాన్ని మీరు చూస్తారు, నెవర్ బిఫోర్ ఉంటుంది సినిమా, NTR అన్న యాక్టర్గా తన రేంజ్ని ఇంకా పెంచుకుంటాడని చెప్పాడు అనిరుద్ధ్. నాకు అది చాలా బాగా అయ్యించింది. దాని తర్వాత సినిమా గురించి చెప్పాడు. అమెరికాలో ట్రెండ్ చూస్తున్నారుగా, కలెక్షన్స్ అవన్నీ చాలా హెవీగా ఉన్నాయి. అమెరికాలో ఒకటే కాదు, ఆంధ్ర తెలంగాణలో ఒకటే కాదు, తమిళనాడులో కూడా NTR అన్నకి భారీ క్రేజ్ ఉందని చెప్పాడు అనిరుద్ధ్. నాకు ఆ స్పీచ్ వింటుంటే నాకు కళ్ళు కళ్ళు పక్క తిప్పలేకపోయాను, అంత బాగా చెప్పాడు అనిరుద్ధ్. లాస్ట్లో ఒక మాట అన్నాడు, అది ఇంకా గుర్తుంది. దేవరా వన్ రిలీజ్ అయ్యాక దేవరా టూ ఎప్పుడని మీరు అందరూ మమ్మల్ని అడుగుతారు, అంత బాగుంటుంది దేవరా వన్, దేవరా టూ కోసం కూడా మీరు అంత బాగా వెయిట్ చేస్తారని చెప్పాడు. సో నాకు అనిరుద్ధ్ ఫస్ట్ టైం దేవరా గురించి, NTR గురించి మాట్లాడిన మాటలు ఇన్స్టెంట్ గూస్బంప్స్ అనిపించాయి. మీకు ఎలా అనిపించాయో కింద కామెంట్ చేయండి.